హాయ్ అండి, నమస్తే. Welcome back to Mani Sreemani channel. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ టేస్టీ ఒక ఉల్లిపాయ కారం చేస్తున్నాను. దానికి ఇక్కడ ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అలానే 4 ఎండుమిర్చి తీసుకున్నా. ఎండుమిర్చి మన ఇంట్లో లేనప్పుడు మిర్చి పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఈ ఉల్లిపాయ కారం దోశ, జొన్న రొట్టె, వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ మనం ఒక చుక్క కూడా ఆయిల్ వాడకుండా మనం ఈ ఉల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. రండి ఎలానో చూద్దాం. ఇక్కడ నేను రోట్లో చేస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దీన్ని మంచిగా ఇలా దంచుకోవాలి. ఆ క్రిస్టల్ సాల్ట్ని ఆ విధంగా దంచుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా ఇలా మంచిగా దంచుకోవాలి. ఎండుమిర్చిని ఈ విధంగా దంచుకున్న తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మంచిగా దంచుకోవాలి. పచ్చి కొబ్బరిని ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఒక్కొక్క ముక్కని వేస్తూ దంచుకోవాలి. ఆనియన్ కూడా మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా ఇలా వేసుకుంటూ నెమ్మదిగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకోవాలి, మరి మెత్తగా దంచుకోవద్దండి. ఆ ఆనియన్ ముక్క మనకి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక కప్పులోకి తీసుకుందాం. చూడండి, ఈ విధంగా ఆనియన్ కనిపిస్తూ ఉండాలి, ఆనియన్ ముక్క. ఈ ఉల్లిపాయ పచ్చడి అండి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు కూరగాయలు ఇవి తిని తిని మన నోటికి సరిగ్గా అనిపించినప్పుడు ఈ కారం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, ఈజీ కూడా. ఇక్కడ నేను రోల్ ఉంది కాబట్టి రోట్లో చేసా, రోల్ లేని వాళ్ళు మిక్సీలో గ్రైండ్ చేసుకోండి, అది కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి.
మిక్సీ జార్లో అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేయొద్దు. ఏంటంటే ఫస్ట్ మనం సాల్టు, ఎండుమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి, తర్వాత ఉల్లిపాయ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, మన ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి కొంతమంది పోపు పెట్టేసుకుంటారు, కానీ పోపు అవసరం లేదు. పోపు లేకుండానే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ కారం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఎంజాయ్ చేస్తూ మీ మెదడుకి ఒక చిన్న పని పెట్టండి. ఏంటంటే నేను ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను. ఏంటంటే రెండు గుర్రాలు గల పప్పు దినుసులు ఏంటి? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలాగే ఈ కారం ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తానండి. ఇది మస్ట్ ట్రై కారం అని చెప్పగలను. ఒకసారి మీరు చేసుకొని తిన్నారంటే ఖచ్చితంగా మీరు చేసుకుంటారు. అలాగే ఈ కారం దోశ వేస్తాం కదా మనం, ఎగ్గు దోశ అట్లా, అలా వేసినప్పుడు కూడా ఈ కారాన్ని ఒక కొద్దిగా ఇంత స్పూన్ తీసుకొని దోశ పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని దోశ వేసి ఇచ్చిన అందులోకి పచ్చడి లేకపోయినా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లస్ మీరు పదే పదే చేసుకొని మరీ తింటారు. ఈ జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching.